అసోసియేషన్కు ఇచ్చేశారు. వారిని సాదరంగా ఆహ్వానిస్తూ అసోసియేషన్ తరఫున
అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఇక్కడికి ముఖ్యంగా గౌరవ శాసనసభ్యులైనటువంటి శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు ఇచ్చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థుల్లో ఐదుగురు అభ్యర్థులు ఐడెంటిఫై చేయడం జరిగింది పార్టీ తరఫున. వారికి ప్రిఫరెన్షియల్ ఓట్స్ ఇవ్వడం అడగడం కోసం అని చెప్పేసి సహచర న్యాయవాద సభ్యులందరినీ కూడా చెప్పడం కోసం ఇవాళ ఎమ్మెల్యే గారు ఇక్కడికి. వారిలో శ్రీ జనపరెడ్డి పృథ్వీరాజ్ సీరియల్ నెంబర్ 69 వారికి ఫస్ట్ ప్రయారిటీ గాను, ఉప్పలపాటి శ్రీనివాసరాజు సీరియల్ నెంబర్ 115 ఆయనకి సెకండ్ ప్రయారిటీ ఓటుని, ఎస్ బ్రహ్మానంద రెడ్డి గారు సీరియల్ నెంబర్ 19 థర్డ్ ప్రయారిటీ ఓటు గాను, వజ్రాల చంద్రశేఖర్ గారు 21 సీరియల్ నెంబర్ని ఫోర్త్ ప్రయారిటీ గాను, శ్రీమతి పి పద్మావతి 63 సీరియల్ నెంబర్ వారికి ఫిఫ్త్ ప్రయారిటీ గాను ఓట్స్ పోల్ చేసి మన బార్ అసోసియేషన్ సభ్యులంతా కూడా సహకరిస్తారని చెప్పేసి ఈ సభాపూర్వకంగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ గౌరవ శాసనసభ్యుల్ని ఒకసారి నా న్యాయవాదుల్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ముందుగా గౌరవ భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడైనటువంటి శ్రీ పిక్కి నాగేంద్ర గారిని ఒకసారి.
మహిళా మూర్తులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, నేను కూడా అడ్వకేట్ని. కొవ్వూరులో కేఎస్ఆర్వి గారని కోడూరు సూర్యరాఘవులు గారు ఉంటారు, వారి యొక్క జూనియర్ని. సో ఇప్పుడు ప్రాక్టీస్ చేయలేకపోతున్నాను ఫుల్ టైం పార్టీ వల్ల. భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా ఆర్ఎస్ఎస్ పరివారు, నేషనలిస్ట్ ప్యానెల్, ఈ మూడు కలిసి ఒక ఐదుగురిని మనం మన ప్యానెల్ ద్వారా పోటీలో నిలుపుతున్నామండి. అందులో పెద్దలు శ్రీనివాస్ గారు తెలియజేసినట్టు వీరు ఐదుగురు కూడా ఈ పోటీలో ఉన్నారు. జాతీయ భావజాలంతో ఈ దేశాన్ని బలమైన భారత్గా నిర్మించాలని చెప్పి నరేంద్ర మోదీ గారు ఏ విధంగా అయితే ఆలోచన చేస్తూ భారత్ను విశ్వగురువు చేయాలని, వికసిత భారత్ను సాధించాలని చెప్పి వారి ఆలోచనలు ఏవైతే ఉన్నావో వారి యొక్క ఆలోచనలకు అనుగుణంగా పనిచేసే న్యాయవాదులు వీరు. సో వీరందరూ కూడా సంఘంలో ఆర్ఎస్ఎస్లో కానీ నేషనలిస్ట్ ప్యానెల్లో కానీ జాతీయ భావజాలంతో వీళ్ళందరూ పనిచేస్తారు. సో వీరిని మనం గెలిపించుకుంటే రాబోయే రోజుల్లో మన దేశం చాలా ఛాలెంజెస్ని మనం ఫేస్ చేయాల్సిన, ఇప్పుడు ఫేస్ చేస్తున్నాము, భవిష్యత్తులో కూడా ఇంకా ఫేస్ చేసే అవకాశాలు మన కంటి ముందు కనిపిస్తున్నాయి. కనుక మన ప్యానల్ గెలిస్తే ఈ రాష్ట్రంలో ఏవైతే కొన్ని అక్రమ కేసులు, అవసరం లేని కేసులు, ఈ దేశాన్ని బలహీనపరిచే ఆలోచనలు, శక్తులు ఏవైతే ఉన్నావో వాటిని మనం ధీటుగా ఎదుర్కోవడం కోసం ఈ ప్యానెల్ని మనం గెలిపించుకోవాలని చెప్పి మీ అందరినీ నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను.
సభకు నమస్కారం. ఈరోజు చాలా సంతోషం. ఎన్నికలు అయిన తర్వాత, నేను గెలిచిన తర్వాత మరలా మొట్టమొదటిసారిగా మీ బార్ అసోసియేషన్కి రావడం జరిగింది. ఎన్నికల ముందు వచ్చి మీ అందరి మద్దతు కోరాం, మీ అందరూ చాలా సహకరించారు. ఎన్నికలు అయిన తర్వాత మిమ్మల్ని మరలా ఎన్నికల కోసమే కలవడం అనేది ఒకంత ఇబ్బందికరమైన విషయం అయినప్పటికీ, ఆ రోజు ఏదైతే నేను మొట్టమొదటిగా ఎన్నికల ముందు మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు కొన్ని విషయాలు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా కాకినాడ రాజమండ్రి కెనాల్ రోడ్డు మాకు రావడానికి చాలా ఇబ్బందిగా ఉంది, దాన్ని మరి మెరుగుపరచాలి అని ఒక కోరిక కోరారు. అది తీర్చిన తర్వాత మీ ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా ఈ బార్ అసోసియేషన్కి ఒక ప్రత్యేకమైన కొంచెం వసతి కావాలనేది కూడా కోరారు. ఇంతకుముందు ఏదైతే ఇక్కడ ఇప్పుడు ఆర్టీసీ బస్ స్టాండ్ ప్రాంగణంలో కోర్టు నడుస్తూ ఉందో దీన్ని పర్మనెంట్గా కోర్టుకు ట్రాన్స్ఫర్ చేయాలనే ప్రతిపాదన కూడా ఇవాళ ప్రభుత్వం పరిశీలనలో ఉంది. తొందరలోనే హ్యాండ్ ఓవర్ చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ కోర్టుని అప్గ్రేడ్ చేయాలి అనేది ప్రతిపాదన కూడా జరుగుతూ ఉంది. అది కూడా తప్పనిసరిగా తొందరలో తీర్చిన తర్వాత ఇక్కడ పూర్తి స్థాయిలో భవనాలు నిర్మించడం కోసం కూడా తప్పనిసరిగా ప్రభుత్వం తరఫు నుంచి మీ అందరికీ సహకారం ఇవ్వడంతో పాటు అప్పుడు ఏదైతే నూతన భవనాలు నిర్మిస్తూ ఉన్నామో దాంట్లో ఒక విశాలమైన ప్రాంగణంలో మీకు బార్ అసోసియేషన్ రూమ్ కూడా కల్పించే విధంగా తప్పనిసరిగా కృషి చేస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరొక విషయం, ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ఏదైతే కాకినాడ రాజమండ్రి కెనాల్ రోడ్డు ఉందో అది దాదాపుగా 680 కోట్ల రూపాయల ఖర్చుతో 4 లేన్ రోడ్డుగా నిర్మాణం చేయడానికి ముఖ్యమంత్రి గారు కూడా సూత్రప్రాయంగా అంగీకరించారు. తొందరలోనే దానికి సంబంధించిన ప్రక్రియ కూడా ముందుకెళుతుంది. అదేవిధంగా ఇక్కడ జన్మభూమి హాల్ట్ కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో మనం సాధించుకున్నాం. అది మీ అందరికీ ఎంత మేలు అనేది కూడా తెలుసు. అటువంటిది ఇవాళ మీరు కోరిన కొన్ని డిమాండ్లు తీర్చిన తర్వాత మరలా మీ ముందుకు వచ్చామని తెలియజేసుకుంటూ, మరి ఈరోజు కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన బార్ ప్రెసిడెంట్ గారు మిత్రులు షణ్ముఖరెడ్డి గారు, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ భాస్కర్ రెడ్డి గారు, అదేవిధంగా ఏజీపీ శ్రీనివాసరెడ్డి గారు, మిగిలిన పెద్దలందరికీ, మిగిలిన ఈవేళ పార్టిసిపేట్ చేసిన అడ్వకేట్ మిత్రులందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న పిక్కి నాగేంద్ర గారు, రజనీ గారు, శ్రీవిద్య గారు, ఏపీఆర్ చౌదరి గారు, శేషరత్నం గారు, మిగిలిన పెద్దలు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ ఎప్పుడూ లేని విధంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ కూడా ఒక ప్యానల్ నిలబెట్టి మీ ముందుకు రావడం జరిగింది. ఇవాళ ఒకే ఒక్క మనం ఆలోచన చెయ్యాలి.
నరేంద్ర మోడీ గారికి ముందు భారతదేశం, నరేంద్ర మోడీ గారు ప్రధాని అయిన తర్వాత భారతదేశం ఏ విధంగా ఉందనేది విజ్ఞులైన మీ అందరికీ నేను ప్రత్యేకంగా తెలియజెప్పాల్సిన అవసరం లేదు. ఇవాళ భారతదేశాన్ని ఒక బలమైన ఆర్థిక శక్తిగా, ఒక బలమైన రక్షణ రంగంలో బలమైన శక్తిగా తీర్చిదిద్ది ఇవాళ 2047 వికసిత భారత్ లక్ష్యంగా వారు ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఇవాళ ఇటీవల కాలంలో అమెరికాతో వచ్చిన విషయాలు ఏ విధమైన విభేదాలు మనకు వచ్చినాయి, ఆ విభేదాలను పరిష్కరించి ఇవాళ అమెరికా మనతో ఒప్పందం కుదుర్చుకునే దిశగా నరేంద్ర మోడీ గారు ఏ విధంగా కృషి చేశారనేది మీ అందరికీ తెలుసు. అటువంటి ఒక చారిత్రాత్మకమైన ఒప్పందాన్ని కూడా వారు ఒక సంయమనం పాటించి ఒక్క మాట కూడా బయటకు మాట్లాడకుండా ఇవాళ అమెరికా దిగొచ్చి మనతో ఒప్పందం చేసుకునే పరిస్థితి మనం సృష్టించుకున్నాం. అదేవిధంగా మన బడ్జెట్ చూస్తే దేశీయ ఉత్పత్తులను పెంచి మన దేశం స్వయం సమృద్ధి సాధించాలి, మన యువతకి ఆర్థిక శక్తి వచ్చే విధంగా కృషి చేయాలనే విధంగా ఇవాళ బడ్జెట్ని గత బడ్జెట్ల కన్నా భిన్నంగా ఇవాళ పెట్టారు. ఇటువంటి ఒక సంస్కరణల దిశగా భారతదేశాన్ని తీసుకెళ్ళడం, అదేవిధంగా ఇవాళ రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం గత 5 సంవత్సరాల్లో అభివృద్ధి పూర్తిగా నోచుకున్న పరిస్థితుల్లో ఇవాళ అభివృద్ధి ఏ విధంగా పరుగులు పెడతా ఉందనేది మీ అందరికీ తెలుసు. ఇటు సంక్షేమం అటు అభివృద్ధి రెండింటినీ రెండు కళ్ళుగా తీసుకొని పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం ఇవాళ సహకారం ఇస్తూ ఉంది. 78 సంవత్సరాల స్వాతంత్ర భారతదేశ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఈ 2 సంవత్సరాల్లో 3-3.5 లక్షల కోట్ల రూపాయల మేరకు ఆంధ్రప్రదేశ్కి ప్రయోజనాలు కేంద్ర ప్రభుత్వం చేకూర్చింది. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ మనం భారతదేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని మరి 2-3 టర్మ్స్ మనం నిలబెట్టుకుంటే ఇక్కడ అభివృద్ధి ముందుకు వెళుతుందనేది నిర్వివాదాంశం. అది అందరికీ మీ అందరికీ నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మా అందరికన్నా ఎక్కువ విషయాలు తెలిసిన విజ్ఞులు మీరంతా. అటువంటి నేపథ్యంలో ఇవాళ బార్ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ ఈ ప్యానల్ని పోటీకి నిలపడం జరిగింది. ముఖ్యంగా ఫస్ట్ ప్రయారిటీ ఓటు జనపరెడ్డి పృథ్వీరాజు గారికి సీరియల్ నెంబర్ 69, రెండో ప్రయారిటీ ఓటు ఉప్పలపాటి శ్రీనివాసరాజు గారు 115, అదేవిధంగా మూడో ప్రయారిటీ ఓటు బ్రహ్మానందరెడ్డి గారు 19, నాలుగో ప్రయారిటీ ఓటు వజ్రాల చంద్రశేఖర్ గారు 21 సీరియల్ నెంబరు, ఐదో ప్రయారిటీ ఓటు పి పద్మావతి గారు 63 సీరియల్ నెంబరు. వీరందరికీ మీ అమూల్యమైన మద్దతు ఇచ్చి వారిని గెలిపించవలసిందిగా కోరడం కోసం మీ అందరికీ వచ్చాం. మరలా మా టీం ఏదైతే ఉందో ఈ టీము మీకు అందరికీ వ్యక్తిగతంగా కూడా ఫోన్ కాల్స్లో కానీ వ్యక్తిగతంగా వచ్చి కానీ మరలా అభ్యర్థిస్తారు. మీ అందరి సహకారం ఇవ్వమని నేను ఈరోజు మిమ్మల్ని అందరినీ సవినయంగా కోరుకుంటూ, మరి బార్ అసోసియేషన్కి మాకు అత్యంత అవినాభావ సంబంధం. ఎప్పుడు ఏ సమస్య వచ్చినా మీ దృష్టికి మేము తీసుకురావడం, మీరు మా దృష్టికి తీసుకురావడం, మనందరం ఒక సత్సంబంధాలతో ముందుకు వెళ్తా ఉన్నాం. ఇక్కడ ఐఎంఏ కానీ బార్ అసోసియేషన్ కానీ మాతో సత్సంబంధాలు నడుపుకుంటా ఉన్నాం. అదే విధమైన మద్దతు ఈరోజు కూడా ఇవ్వమని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ, మరి ఈరోజు సమయం ఇచ్చారు, నేను ఒకంత ఆలస్యంగా రావడం జరిగింది. ఎందువల్లంటే ఇవాళ మన కీర్తిశేషులు మాజీ శాసనసభ్యులు పడాలమ్మిరెడ్డి గారి జయంతి కార్యక్రమం అనుకోకుండా నిన్నటి రోజున పడాల రాము గారు వచ్చి చెప్పడం వలన అక్కడికి వెళ్ళి అక్కడ కార్యక్రమం ఆలస్యం కావడం వలన ఒకంత ఆలస్యంగా మేము ముందుకు రావడం జరిగింది. దానికి మన్నించమని కోరుకుంటూ మీ అందరూ ఈ ఐదుగురికి మద్దతు ఇచ్చి ఐదుగురిని గెలిపించమని సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you అని అన్నారు.